ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఆయుర్వేద గ్రంథాలలో ఎన్నో రకాల ఆరోగ్య చిట్కాల గురించి వివరించారు. ప్రతి అనారోగ్య సమస్యకి ఆయుర్వేదంలో అద్భుతమైన చిట్కాలున్నాయి. మీకు ఎన్ని అనారోగ్య సమస్యలున్నా సరే ఆయుర్వేదంలో చెప్పబడిన కొన్ని ఆరోగ్య చిట్కాలను పాటించి చూడండి. నూరేళ్ల ఆరోగ్యాన్ని పొందవచ్చు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నడుము నొప్పి సమస్యలు, అలాగే కీళ్ల నొప్పులతో బాధపడేవారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో చిటికెడు కర్పూరం పొడిని కలిపి నొప్పి ఉన్నచోట మర్దన చేయండి. నడుము నొప్పి సమస్యలు మరియు కీళ్ల నొప్పుల సమస్యలు తగ్గిపోతాయి. ధనియాల్లో పుష్కలంగా విటమిన్లు ఉంటాయి. వేయించిన ధనియాలను తింటే గ్యాస్ సమస్యలు తగ్గిపోతాయి. తులసి ఆకుల్లో ఎన్నో ఔషధాలు ఉంటాయి. కాబట్టి వారానికి ఒకసారి రెండు తులసి ఆకులను తినండి. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా శరీరం బలంగా తయారవుతుంది. అలాగే జీవితంలో క్యాన్సర్ సమస్యలు రాకుండా ఉంటాయి. నువ్వులు మన ఆరోగ్యానికి చాలా మంచివి. ప్రతిరోజు ఒక స్పూన్ నువ్వులను తింటే షుగర్ వ్యాధులు రాకుండా ఉంటాయి. నువ్వులు తింటే హై బీపీ సమస్యలు తగ్గిపోతాయి. అరటి పండ్లు తింటే ఎన్నో లాభాలున్నాయి. ప్రతిరోజు రెండు అరటి పండ్లను తింటే గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. మలబద్ధకాన్ని నివారిస్తుంది. అలాగే కంటి చూపు మెరుగుపడుతుంది. జీర్ణ సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ప్రతిరోజు రెండు అరటి పండ్లను ఖచ్చితంగా తినండి. భరించలేని తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే రెండు తులసి ఆకుల తినండి. క్షణాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే కడుపునొప్పి వచ్చినప్పుడు వెంటనే రెండు పుదీనా ఆకులను తినండి. త్వరగా కడుపునొప్పి తగ్గిపోతుంది. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి విరోచనాలు అవుతాయి. అలాంటప్పుడు ఒక గ్లాసు మజ్జిగలో కొంచెం అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. నెయ్యి తింటే బరువు పెరిగిపోతారేమోనని అనుకుంటారు. కానీ తృప్తిగా నెయ్యి తింటే ముసలితనం రాకుండా ఉంటుంది. మన శరీరం బలంగా తయారవుతుంది. దొండకాయలు మన ఆరోగ్యానికి చాలా మంచివి. దొండకాయ కూరను ఎక్కువగా తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా హై బీపీతో బాధపడేవారికి దొండకాయ దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. షుగర్ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు గోరువెచ్చని నీటిని తాగండి. నలభై రోజుల్లో డయాబెటిస్ కంట్రోల్లో ఉంటుంది. బెల్లంలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది. బెల్లం తింటే ఎముకలు బలంగా తయారవుతాయి. అధిక బరువుతో బాధపడేవారు ప్రతిరోజు ఐదు కరివేపాకు ఆకులను తినండి.
శరీరంలో ఉన్న చెడు కొవ్వు కరిగిపోయి త్వరగా బరువు తగ్గుతారు. పెరుగు మన ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగు తినకూడదు. దీనివల్ల అజీర్ణ సమస్యలు ఏర్పడతాయి. ముఖం పైన నల్లటి మచ్చలు ఉన్నవారు, అలాగే మీ చర్మం కాంతివంతంగా మెరిసిపోవాలంటే కలబంద గుజ్జులో చిటికెడు పసుపు కలిపి మీ ముఖానికి రాసుకోండి. ముఖం పైనున్న మచ్చలన్నీ తగ్గిపోయి మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. పప్పుధాన్యాలలో పెసళ్ళు చాలా శ్రేష్టమైనవి. మొలకెత్తిన పెసళ్లను తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అన్ని ఆకుకూరల్లో పాలకూర చాలా శ్రేష్టమైనది. పాలకూరను ఎక్కువగా తింటే కంటి చూపు మెరుగుపడుతుంది. ఎన్నో పోషకాలు శరీరంలోకి వెళ్తాయి. నెయ్యితో అరికాలను మసాజ్ చేసుకుంటే కీళ్ల నొప్పుల సమస్యలు తగ్గిపోతాయి. అలాగే ప్రశాంతమైన నిద్ర పడుతుంది. ఖర్జూర పండ్లు మన ఆరోగ్యానికి చాలా మంచివి. ప్రతిరోజు ఐదు ఖర్జూర పండ్లను తింటే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే బరువు తగ్గే అవకాశాలు ఉంటాయి. ఎముకలు బలంగా తయారవుతాయి. ఖర్జూర పండులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖర్జూర పండని ఎక్కువగా తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది. బంగాళదుంపని ఎక్కువగా తినకూడదు. బంగాళదుంపని ఎక్కువగా తింటే గ్యాస్ ట్రబుల్ సమస్యలు ఏర్పడతాయి. అలాగే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ ఏర్పడుతుంది. తలలో చుండ్రు ఏర్పడితే కొబ్బరి నూనెలో నిమ్మరసాన్ని కలిపి తలంతా పట్టించి అరగంటసేపు తర్వాత తలస్నానం చేయండి. త్వరగా చుండ్రు తొలగిపోతుంది. ఇక తెల్ల వెంట్రుకలతో బాధపడేవారు ఉల్లిపాయ పేస్ట్ను తలకు రాసుకోండి. తెల్లగా ఉన్న జుట్టు నల్లగా మారుతుంది. జలుబు అలాగే దగ్గు వచ్చినప్పుడు ఒక కప్పు పెరుగులో కొంచెం బెల్లం పొడి, అలాగే మిరియాల పొడిని వేసుకుని తింటే వెంటనే దగ్గు జలుబు తగ్గిపోతాయి. నరాల బలహీనత సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఒక క్యారెట్ని తినండి. అలాగే కీళ్ల నొప్పుల సమస్యలతో బాధపడేవారు క్యారెట్ను ఎక్కువగా తినండి. కీళ్ల నొప్పులన్నీ వెంటనే తగ్గిపోతాయి. కాకరకాయ రక్తపోటును తగ్గిస్తుంది. ఆకలి శక్తిని పెంచుతుంది. కడుపులోని నులిపురుగులను నాశనం చేస్తుంది. అలాగే బీపీ షుగర్ సమస్యలతో బాధపడేవారికి కాకరకాయ దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. గోంగూరని ఎక్కువగా తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది. అలాగే కంటి చూపు మెరుగుపడుతుంది. గుండె సమస్యలను నివారిస్తుంది. గోరువెచ్చని నీటితో టాబ్లెట్స్ వేసుకుంటే మీరు వేసుకున్న టాబ్లెట్ వేగంగా పనిచేస్తుంది. టాబ్లెట్స్ వేసుకున్నాక వెంటనే నిద్రపోకూడదు. బాగా ఎక్కిళ్లు వచ్చినప్పుడు ఒక చిన్న అల్లం ముక్కను తినండి. తక్షణమే ఎక్కిళ్లు తగ్గిపోతాయి. అలాగే మంచినీళ్లు తాగేటప్పుడు పొరపాటున కూడా నిలబడి నీళ్లు తాగకండి. నిలబడి నీళ్లు తాగితే హార్ట్ ఎటాక్ సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాగే కీళ్ల నొప్పుల సమస్యలు ఏర్పడతాయి.
కాబట్టి ఇకనుండైనా సరే నిలబడి నీళ్లు తాగకండి. అలాగే మినరల్ వాటర్ వాడకాన్ని తగ్గించండి. మినరల్ వాటర్ని ఎక్కువగా తాగితే కీళ్ల నొప్పులు పెరుగుతాయి. ఉసిరికాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఉసిరికాయను తినలేని వారు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి తప్పనిసరిగా ఉసిరికాయ పచ్చడిని తినండి. అరటిపండును మజ్జిగన్నంతో తినకూడదు. అలా తింటే మాత్రం అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కిస్మిస్లను ఎక్కువగా తింటే కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే కంటి చూపు మెరుగుపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.